తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము ఆగస్ట్ నెల 6వ తారీఖు మంగళవారం 2024 సంవత్సరం. కీర్తనల గ్రంథము 147వ కీర్తన 13వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. ఆయన నీ గుమ్మముల గడియలు బలపరిచి ఉన్నాడు, నీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు. 147వ కీర్తన ద్వారా దేవుడు తన ప్రజలకు ఆజ్ఞాపించిన విషయాన్ని కీర్తనాకారుడు గుర్తు చేస్తున్నాడు. దేవుడు ఇశ్రాయేలీల యొక్క గుమ్మాలని, గడియలను బలపరిచాడు. ఆయన యెరూషలేము మధ్యనున్నటువంటి నివాసులైనటువంటి ప్రజలైనటువంటి తన పిల్లలను ఆశీర్వదించాడు. కనుక నీ మధ్యన నీ పిల్లలు ఆశీర్వదింపబడి ఉన్నారు, నీ గుమ్మములు కూడా ముఖ్యంగా గడియలు బలపరచబడి ఉన్నాయి. కనుక నన్ను స్తుతించి నన్ను కొనియాడనని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. నేటి క్రైస్తవులైన మనలను కూడా దేవుడు బలపరిచి ఉన్నాడు, ఆశీర్వదించి ఉన్నాడు. మనం కూడా ఆయన యందు బలంగా సాగాలి. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, దయగల ప్రభువా, మీరిచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. విదేశీ స్వదేశీలను దీవించి అందరికీ ఆరోగ్య బలాలు ఇమ్మని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదంవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you all.